ఇవన్నీ ముళ్ళు. ఈ ముళ్ళలో ఒక మొక్క ఉంది. ఈ మొక్క ఎదుగుతుంది ఎక్కడ? లోపల. ఈ ముళ్ళన్నీ అంటున్నాయి, నీది ఒక బ్రతికేనా, నీది ఒక జీవితమేనా, నీది ఒక భక్తేనా అని ఈ ముళ్ళన్నీ కూడా ఆ మొక్కను ఎన్నో శ్రమలు పెడుతున్నాయి. సూదులు లాంటి మాటల చేత గుచ్చుతున్నాయి. హృదయ విదారకమైన మాటల చేత ఎంతో బాధ పెడుతున్నాయి. ఎన్నో సందర్భాలలో రే, నీది ఒక కుటుంబమేనా, నీది ఒక జీవితమేనా, నీది ఒక బ్రతికేనా అంటూ ఈ ముళ్ళు ఆ లోపల ఉన్న మొక్కను ఎన్నోసార్లు ఎన్నో మాటల చేత, ఎన్నో మాటలనే ముళ్ళ చేత ఎన్నోసార్లు గుచ్చాయి. ఆ మాటలన్నీ పడుతూ, ఆ మాటలన్నీ పడుతూ ఆ మొక్క అంట ఒక రోజుకి, మొక్క అంట ఒక రోజుకి ఇదిగో ఇలా ఎదిగిందంట. ముళ్ళు ఎక్కడున్నాయి? దాని కాళ్ళ కింద ఉన్నాయి. ఎక్కడ? దాని కాళ్ళ కింద ఉన్నాయి ముళ్ళు. రాత్రి అడిగా నేను ఈ చెట్టుని, చెట్టా ఎట్లా ఎదిగావు అంటే, నా చిన్ననాటి నుండి కూడా ఈ ముళ్ళు ఉన్నాయే, ఈ ముళ్ళు నాతోనే ఉన్నాయి. ఎన్నోసార్లు నన్ను గుచ్చి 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 బాధ పెట్టాయి. ఎన్నిసార్లు బాధ పెట్టినా కానీ నేను ఎలా ఉన్నాను తెలుసా? నేను ఎలా ఉన్నాను తెలుసా? ఊరకున్నాను. ఎన్నోసార్లు ఎన్నో నిందలు పెట్టాయి. నీది ఒక కుటుంబమేనా, నీకున్న పిల్లలు ఒక పిల్లలైనా, నీది ఒక జీవితమేనా, నీది ఒక బ్రతికేనా, నీది ఒక భక్తేనా, నీది ఒక సంఘమేనా, నీది ఒక మందిరమేనా అంటూ ఎన్నోసార్లు ఎన్నో ముళ్ళు చేత నన్ను గుచ్చాయి. అయినా కానీ ఈరోజు నేను ఇలా ఎదిగాను, ఇలా ఎదగగలిగాను. దానికి కారణం ఏంటంటే ఆ ముళ్ళే. ఆ ముళ్ళు ఎన్నిసార్లు నన్ను గుచ్చాయో, ఎన్నిసార్లు నా జీవితాన్ని గాయపరిచాయో, ఆ ముళ్ళలో నుంచి నేను ఎదిగాను. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మరి ఈరోజైనా దేవుని మాట వింటున్న తర్వాత అయినా ఇలాంటి ముళ్ళు మన జీవితంలో ఉంటాయి. ఈ ముళ్ళ మధ్యలో నుంచి నా దేవుడు మనల్ని పైకి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్ర.